ఓం సాయిరామ్. అన్నీ తెలుసు కానీ ఆచరణలో పెట్టరు అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక ఇంటిలో భార్యాభర్తలు నిద్రపోతున్నారు. అర్ధరాత్రి వేళ ఒక దొంగ వారింటికి కన్నం వేయ ప్రారంభించాడు. ఆ చప్పుడు విన్న భార్య భర్తను లేపి, ఏమండి, దొంగ కాబోలు గోడకు కన్నం తవ్వుతున్నాడు అన్నది. భర్త కన్నులు తెరవకుండానే, తెలుసు తెలుసు, దొంగే కన్నం తవ్వేశాడు, అది దక్షిణం వైపు గోడకే అని పడుకున్నాడు. మరి కొంతసేపటికి దొంగ బిందెలను పాత్రలను ఒకచోట చేర్చాడు. భార్య మళ్ళీ, ఏమండి ఏమండి లేవండి, పాత్రల చప్పుడు అవుతుంది, వాడు అన్నింటినీ మూట కట్టుకుంటున్నాడండి అన్నది. వెంటనే, తెలుసు తెలుసు, మూట కట్టుకోవడం ఏమిటి, గోడ వద్దకు వెళ్ళాడు అన్నాడు భర్త అటు తిరిగి పడుకుంటూ. మరి కొంతసేపటికి గోడ దాటినట్లుంది, లేవండి అన్నది. తెలుసు తెలుసు, గోడ దాటడం ఏమిటి, ఈ పాటికి చాలా దూరం వెళ్ళి ఉంటాడు అన్నాడు భర్త. భార్యకు చాలా కోపం వచ్చింది. అన్నీ తెలుసు తెలుసు తెలుసు, ఏం లాభం, ఇంట్లోని సర్వస్వం దోచుకొని పోతుంటే ఏమీ పట్టించుకోకుండా తెలుసు తెలుసు అని అంటే ఏమైనా అర్థం ఉందా? ఇది తెలివిగల వాళ్ళ లక్షణమా అన్నది. ఆధ్యాత్మిక గ్రంథములు ఎన్నో చదివి ఎన్నో ఉపన్యాసములను విని వాటిని తెలుసుకోవడంలోనే గడిపేస్తారు తమ జీవితాన్నంతా చాలామంది సాధకులు. చదివిన దానిని విన్న దానిని ఏ ఒక్కటి అయినా ఆచరణలో పెట్టడమే సాధన. గ్రంథాలు చదివి అది తెలుసు ఇది తెలుసు అని అనేవారు ఈ కథలోని భర్త లాంటి వారే. ఓం సాయిరామ్.